ఇవాళ కాదు ఆయన ప్రజల ఆస్తుల్ని అమ్మటం. హనుమాన్ జంక్షన్లో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ అమ్మాడు. తెలంగాణలో లేదా చిత్తూరులో అనేక ప్రభుత్వ ఫ్యాక్టరీల్ని, ఆస్తుల్ని ఎక్కిన కాళ్ల పారాని ఆరకముందే ముఖ్యమంత్రిగా ఎక్కినప్పుడే రామారావుని పడదోసి అప్పటి నుంచి అమ్మటం బిగించేశాడు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏనాడు ఏనాడు దాచుకోవాల. ఆయన ఒక పుస్తకం రాశాడు, మనసులో మాటని. ప్రభుత్వ ఉద్యోగులు పర్మనెంట్ గా ఉండకూడదు, అసలు ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేయకూడదు, చదువు అనేది గవర్నమెంట్ బాధ్యత కాదు, ప్రైవేటు వ్యక్తుల బాధ్యతే అని చెప్పి గొప్పగా స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి గొప్ప దార్శనికుడు, ముందు చూపు గలవాడు. ఈ సమాజంలో తను అనుకునేది ఒకటే, నారా చంద్రబాబు నాయుడు గాని లేదా అగ్రవర్ణాలు తనతో కూడినటువంటి అగ్రవర్ణాలు గాని లేదా పెత్తందారులు గాని ఈ పేదలు, దళితులు, బహుజనులు, మైనార్టీలు చదువు నేర్చితే మా ఇళ్లల్లో పనివాడు చేస్తాడు అనేటువంటి బూర్జువా మనస్తత్వం, ఫ్యూడలిస్టిక్ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు.